సలాం ఎందుకు కొడతామంటే, అరే మన కన్న తల్లిని గౌరవించుకోకపోతే ఇంకెవరిని గౌరవించుకుంటాం, కన్న భూమిని గౌరవించుకోకపోతే ఇంకెవరిని గౌరవించుకుంటాం. ఒకవైపునేమో మా తెలుగు తల్లికి మళ్ళీ పూత, మా కన్న తల్లికి మంగళారతులను మన చేత పాడిస్తూ తెలుగు తల్లిని ఈ రోజున ఢిల్లీ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ కింద మనకి తెలుగు తల్లిని అవమానపరిచారు. తెలుగు తల్లిని అడ్డగోలుగా చీల్చిన కాంగ్రెస్ నాయకులకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి బానిస బతుకులు బతుకుతున్నారు ఢిల్లీకి పోయి. ఏ ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి ఆత్మగౌరవం అని చెప్పి ఉత్తర భారతీయ నాయకులకి పోరాటం జరిపిన వ్యక్తి, దక్షిణ భారతీయులకి తెలుగు వారికి ఆత్మగౌరవం దెబ్బతింటుందని చెప్పి 1983లో ప్రారంభించిన పార్టీ, తెలుగు వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టాల్సిన పార్టీ ఈ రోజున ఎవరైతే విడగొట్టారో, ఎవరైతే మనల్ని తన్నించారో వీళ్ళు వాళ్ళకి సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు గులాంగిరి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకటే చెప్తున్నాం, మీకు సిగ్గు, లజ్జ, పౌరుషం అనేది మీరు మర్చిపోయారు. మీరు ఏం పుట్టుకది? అలాంటి పుట్టుక ఒక పుట్టుకేనా? మీ ఎంపీని తిడితే మీకు సిగ్గు లేదు. ఛీ! తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని చితగ్గొడతా ఉంటే ఢిల్లీ పార్లమెంట్ లో మీకు సిగ్గు ఉందా? మీకు పౌరుషం రాదా మీకు? అదే ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు వచ్చి ఎక్కడో బ్రిటిష్ వాడు ఒక మాట మాట్లాడితే ఛాతీసి కాల్చిపో అన్నాడు. ఏం మీకు అంత సిగ్గు లేదా? మీకు ఆ పౌరుషం లేదా? ఆంధ్రకేసరి తాలూకు పౌరుషం లేదా? ఆంధ్రకేసరి తాలూకు టంగుటూరి ప్రకాశం పంతులు గారి వారసులు కాదా మీరు? అరే పొట్టి శ్రీరాములు గారు 56 రోజులు నిరాహార దీక్ష చేసి సంపాదించుకున్న రాష్ట్రం ఇది. అలాంటి రాష్ట్రాన్ని మీరు ఉత్తర భారత నాయకులకి, కాంగ్రెస్ నాయకులకి తాకట్టు పెడతారా మన ఆత్మగౌరవాన్ని? వాళ్ళ ఉద్యోగాలు, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వరు, అడ్డగోలుగా విభజిస్తారు. ఈ పౌరుషం లేని తెలుగుదేశం పార్టీ వల్ల మన ఆత్మగౌరవాన్ని దెబ్బతింది. అందుకని తెలుగుదేశం పార్టీ సమూలంగా ఆంధ్రప్రదేశ్ నుంచి తన్ని తరవేద్దాం మన తెలుగుదేశం పార్టీని. యువతని పట్టించుకోని తెలుగుదేశం పార్టీ. ఆడపడుచుల్ని, డ్వాక్రా మహిళల్ని ఏం చెప్పారంటే కూర్చోబెట్టి డ్వాక్రా రుణాలు మీరు కట్టక్కర్లేదు 3 నెలలు అని చెప్పి మళ్ళీ వాళ్ళని అధోగతికి పాలు చేస్తున్న ముఖ్యమంత్రి గారు ఈ రోజున డ్వాక్రా మహిళలు పక్కన కూర్చోబెట్టి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తి ఎందుకు ముఖ్యమంత్రి? ఒకరోజు మనం నేను స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడితే ఆయన స్పెషల్ కేటగిరీ స్టేటస్ వద్దనే వ్యక్తి. మళ్ళీ స్పెషల్ ప్యాకేజ్ గురించి ఎంత ఇస్తారని అడిగితే వాళ్ళు ఏం చేస్తారో తీసుకుంటామనే వ్యక్తి. మళ్ళీ కొద్ది సంవత్సరం క్రితం మళ్ళీ మాట మార్చి మళ్ళీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలంటాడు. అలాగే మన కాకినాడ ఎస్సీలో 2012లో నేను ఏరువాక అనే ప్రోగ్రాం చేసి ఈ ఎస్సీజెడ్ని తిరిగి ఇచ్చేస్తాను రైతులకు అని చెప్పిన వ్యక్తి, పోలీసులకు ఎదురు తిరిగిన చెప్పిన వ్యక్తి, ఎదురు తిరిగిన తర్వాత మళ్ళీ ఈరోజు ప్రభుత్వం ముఖ్యమంత్రిగా వచ్చి మళ్ళీ వారిని జీవితంలో వారిని జైల్లో పెట్టించిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఎందుకు మనకి? ఇలాంటి వ్యక్తి కాదు మనకు కావాల్సింది. ఏ మూలకెళ్ళినా కనీసం 50 మంది పట్టుమని 100 మంది రెల్లి కుటుంబాలకి కూడా మీరు ఇల్లు కట్టించలేని పరిస్థితులు మీరు ముఖ్యమంత్రి గారు. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంతమంది ఎంపీలు ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నాను మీ అన్నదమ్ములందరికీ, ఆడపడుచులందరికీ, మనకి janasenaparty కానీ లేకుండా ఉండుంటే మీరు చెప్పండి, ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం స్థాపించేదా? చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యేవాడా? పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తి నారా lokesh గారు మనకి పంచాయతీ మినిస్టర్ అయ్యేవాడా? పంచాయతీ శాఖ మినిస్టర్ అయ్యేవాడా? ఏమడుగుతాం? మన సహకారం తీసుకొని, మన సపోర్ట్ తీసుకొని ఈరోజు మనల్ని తొక్కుతూ ఉన్నారు. మన ఎస్సీజెడ్ రైతుల్ని జైళ్ళల్లో పెట్టిస్తున్నారు. ఎవరు అడుగుతారు? ఈ రోజున అడిగేవాడే ఒకరు ఉండాలి. ప్రత్యర్థి నాయకులు అడగాలి, ప్రతిపక్షం అడగాలి, జగన్మోహన్ రెడ్డి గారు అడగాలి. ఎంతసేపు రోడ్ల మీద నడిచి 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 ఓదార్పు యాత్రలు తప్ప నిజమైన ఓదార్పు యాత్ర వెళ్ళి చట్టసభలో కూర్చోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని మాట్లాడాలి. ఏం Pawan Kalyanకి ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. ఏం మేము మాట్లాడట్లా? మేము పోరాటాలు చేయట్లా? మేము సమస్యలకి పరిష్కారాలు.